కనపడ్డాయి. అవి మనందరికీ కూడా అవసరమైన క్వాలిటీస్. వాటిలో మొట్టమొదటిది సత్యాన్వేషణ, దేవుణ్ణి వెతికేటువంటి మనస్సు. నాకు దాదాపు పంతొమ్మిది సంవత్సరాల ప్రాయం వచ్చిందాకా నా పితరులు చూపించినటువంటి మార్గంలో నేను భక్తి చేశాను. దాదాపు ఇరవై ఏళ్ల ప్రయాణానికి నేను వచ్చినప్పుడు దేవుడు నా మనోనేత్రాలు వెలిగించాడు. ఎలా వెలిగించాడంటే, ఒక రాత్రి వేళ అప్పటి వరకు నా హృదయంలో పుట్టని ఒక ప్రశ్న నాకు పుట్టింది. ఆ ప్రశ్న ఏమిటంటే, దేవుడు ఎవరు? దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ ఒకసారి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి, పెద్దగా చెప్పండి. దేవుడు ఎవరు అంటే, నేను బోల్డన్నిటికి మొక్కుతున్నాను, నేను చాలా మందికి మొక్కుతున్నాను. దేవుడు ఎవరైంది? ఎవరైనా కావచ్చు. ఆ కాదు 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 నేను సేవించిన వీరందరి జీవితాల్లో ఒక దేవునికి ఉండాల్సినటువంటి హై క్వాలిటీస్ లేవు. అసలు నిజమైన దేవుడు ఎవరు? అసలు ఉన్నాడా దేవుడు అనేవాడు? లేడా? ఉంటే అతడు ఎవరు అన్న ప్రశ్న రెండు వేల రెండు మార్చి నెల చివరిలో నా హృదయంలో తట్టింది. అది ఎప్పుడైతే ఆ ప్రశ్న నాలోనికి వచ్చిందో అప్పుడు నిజమైన దేవుడు నన్ను దర్శించాడు. అంటే ఆ ప్రశ్న నాలో పుట్టడానికి దేవుడు సుమారుగా నాకు ఒకవేళ ఐదేళ్లకు ఊహ తెలిస్తే పదిహేను సంవత్సరాలు వేచి ఉన్నాడు నా కోసం దేవుడు. ఎందుకు ఈ ప్రశ్న నాలో పుట్టి నేను దేవుణ్ణి వెతకాలి అన్న ఆలోచన నాకు వచ్చిందాకా పదిహేనేళ్ల కాలం పట్టింది. ఓపికతో ఉన్నాడు నా ప్రభు. ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో ఆ ఆలోచనను అనుసరించి నేను నిర్ణయం తీసుకోవటం జరిగింది. నా లైఫ్లో నేను చేసినటువంటి మంచి పని ఏదన్నా ఉంది అంటే నంబర్ వన్లో వచ్చేది అదే. ఏదంటే దేవుని గురించి వెతకటం, ఆ దేవుడు నన్ను దర్శించటం, నా హృదయము నేను ఆయన తట్టు తిప్పుకోవటం. ఈ ఐథియోపియా రాణి దగ్గర ఉండేటువంటి వ్యక్తి కూడా తానున్న ప్రాంతంలో చాలా ఉన్నాయి, కానీ వాటన్నిటి చరిత్రలు చదివేశాడు, వాటన్నిటిని గురించిన అవగాహన ఉంది. దాంతోపాటు ఇశ్రాయేలీల దేవుడైనటువంటి యెహోవాను గూర్చిన అవగాహన కూడా తెలుసుకున్నాడు. అంతేకాదండి, ఇంకా తెలుసుకోవాలని ఆరాటపడతా ఉన్నాడు. నంబర్ వన్ సత్యాన్వేషి. నంబర్ టూ, ఆ సత్యాన్ని చేరుకోవటానికి ఎంత రిస్క్ అయినా, రథం మీద ప్రయాణం అంటే నడుములు కదబడతాయి. ఇప్పట్లాగా సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు లేవు అప్పుడు, మట్టి రోడ్లు, దాని మీద రథం, రథానికి టైర్లు ఉంటాయా? ఇనుప చక్రాలు ఉంటాయి, లేదా చెక్కగానులు ఉంటాయి. వాటి మీద జర్నీ చేయాలంటే, వందల మైళ్ళ దూరం జర్నీ చేయాలంటే కూసాలు కదులుతాయి. అయినా సరే లక్ష్య పెట్టకుండా అలాగ వచ్చినటువంటి వ్యక్తిగా ఆయన కనపడుతున్నాడు. మీరు గమనించవచ్చు. అలాంటి మార్గాల్లో ఆయన ప్రయాణం చేస్తా వచ్చాడండి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడో విషయం చెప్తా. కొంతమందికి ఎచ్చులు ఉంటాయి. ఏంటి ఎచ్చులు? అరే మన కులం ఏంది, మన వ్యవహారం ఏందిరా, మనం పోయి ఆడ కూర్చునేది ఏందిరా, మనం ఏడ పెద్ద కులం అయితే మంది, అసలు మంది అంత కులం, మంది ఎంత కులం అని కులాన్ని బట్టి ఒక్కొక్కడు ఎచ్చులు పడుతుంటారు. కొంతమంది మతాన్ని గురించి ఎచ్చులు పడుతుంటారు, మాది పెద్ద మతం, మాది అంత మతం, మాది ఇంత మతం అని. కొంతమందికి ధనాన్ని బట్టి గర్వం, కొంతమందికి వాళ్ళకున్న జాబ్ హోదాను బట్టి గర్వం. కానీ ఇతని అంతస్తు ఏమిటో తెలుసా? ఒక మంత్రి, ఒక రాజ్యంలో రాణి తర్వాత అంత అధికారం కలిగినటువంటి మంత్రి స్థాయి వ్యక్తి. అంత స్థాయి కలిగిన వాడై ఉండి కూడా దాన్ని లక్ష్య పెట్టకుండా, సత్యదేవుడు నాకు ముఖ్యం, ఆయన కోసం నేను ఎంతైనా తగ్గించుకుంటాను అని నిర్ణయించుకున్న వాడై ఆయన అక్కడి నుంచి యెరూషలేముకు రావటం అనేది జరిగింది, అంత రిస్క్ చేసి. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో, యేసు ప్రభువు దగ్గరకు వచ్చిన వాళ్ళలో ఎవరైనా అలాంటి ఆలోచనలు కలిగి ఉంటే జాగ్రత్త. నీ కులం మనుషుల్లో గొప్పది కావచ్చు, మనుషులు నీ కులాన్ని బట్టి నిన్ను గౌరవించవచ్చు గాక, కానీ జీవం గల దేవునికి నీ కులం గొప్పది కాదు, నువ్వు ఆయన దృష్టికి ఒక పాపి అయిన మనుష్యుడివి. గుర్తుపెట్టుకో, ఆయన దృష్టికి నువ్వు ఒక పాపి అయిన మనుష్యుడివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ హోదా నీకు గొప్పది కావచ్చు, కానీ నీ కులము నీ హోదా నిన్ను రక్షించలేవు. చాలా మంది జీవితాలు నాకు తెలుసు, మాది అంత కులం ఎంత కులం అని విర్రవేగటానికే కానీ హృదయాలలో ఘోరమైన వేదన, జీవితాలలో అంధకారం, పేరుకి గొప్ప గొప్ప పదవులు, గొప్ప గొప్ప అంతస్తులు, గొప్ప గొప్ప ఆస్తిపాస్తులు ఉంటాయి. కానీ నాకు తెలిసిన ఒక ఫ్యామిలీని నేను చూశాను కొన్ని సంవత్సరాల క్రితం. మార్కెట్లో మార్కెట్లో వాళ్లకున్న షాపులే కొన్ని కోట్ల రూపాయల షాపులు ఉన్నాయి వాళ్ళకి. అలాంటి కుటుంబం ఒకటి నాకు తెలుసు మా ఊరిలో. ఒకరోజు ఎవరో వచ్చి నన్ను బ్రతిమలాడితే నేను ఆ ఇంటికి వెళ్ళాను. ఆ ఇంట్లో అన్నీ ఉన్నాయి, అద్భుతంగా ఉంది హౌస్, కోట్లకు పడగలెత్తిన కుటుంబం. కానీ నేను ఆ ఇంట్లోకి వెళ్ళి నేను బయటికి వచ్చిన దాకా ఆ కుటుంబస్తులు ఏడుస్తూనే ఉన్నారు, ఏడుస్తూనే ఉన్నారు, ఏడుస్తూనే ఉన్నారు. కులం రీత్యా వాళ్ళు గొప్ప కులస్తులు అనుకుంటారు, డబ్బు రీత్యా వాళ్ళకి చాలా సౌండ్ ఉంది. కానీ ఈ రెండింటిని బట్టి వాళ్ళ బ్రతుకుల్లో శాంతి లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆదరణ లేదు.
ఆ తల్లి మాట్లాడుతూ ఏడుస్తుంది, పెద్ద కొడుకు జీవితం ఎట్లయిపోయింది, చిన్న కొడుకు జీవితం ఎట్లయిపోయింది, మా కుటుంబాల్లో నెమ్మది లేదు, మా బ్రతుకుల్లో శాంతి లేదు, ఎందుకయ్యా మాకు ఇలాంటి పరిస్థితి దాపురించింది అని ఏడ్చింది. మాకు తినటానికి ఉంది, ఉండటానికి ఉంది, చాలా సంవత్సరాలకు సరిపడనుంటుంది, ఎందుకయ్యా మా బ్రతుకులు ఇలా అయిపోయినాయి, ఎందుకయ్యా కంటి నిండా నిద్రపోలేకపోతున్నాం, కడుపు నిండా తినలేకపోతున్నాం, ఎందుకు మా పరిస్థితులు ఇలా మారినాయి అంటే నేనేమని చెప్పేది? నాకు తెలుసు ఎందుకు అట్లా మారుతుందో. ఎందుకు మారిద్దో తెలుసా? మనిషి జీవితం అలాగునా. శాపం ఎందుకు ఏలుబడి చేస్తుందో తెలుసా? పాపాన్ని బట్టి. దేన్ని బట్టి? పాపాన్ని బట్టి శాపం ఏలుబడి చేసేది. గుర్తుపెట్టుకోండి, రక్షణ పొందిన వాళ్ళైనా రక్షణ పొందని వాళ్ళైనా, రక్షణ పొందిన వాళ్ళకైనా రక్షణ పొందని వాళ్ళకైనా ఎవ్వరికైనా పాపం ఎప్పుడు కూడా మంచి రిజల్ట్ ఇవ్వదు. పాపం ఎప్పుడు కూడా మంచి రిజల్ట్ ఇవ్వదు. రక్షణ పొంది నువ్వు పాపం చేస్తే నీకు వచ్చేది చేదే. రక్షణ పొందకుండా పాపులై ఉన్న వాళ్ళకు కూడా వచ్చేది చేదే. దేవునికి స్తోత్రం. పాపం వల్ల వచ్చు జీతము వేదన, దుఃఖము, బాధ, కన్నీరు, అశాంతి. చేసేటప్పుడు బాగుంటది, కానీ తరతరాలకు వెంటాడిద్ది. మీకు తెలుసా, బైబిల్లో రాస్తుంది పాత నిబంధనలో నిర్గమకాండం ఇరవైలో, ఒకడు చేసిన పాపం నాలుగు తరాలకు తగిలిద్దంట. ఒకడు చేసిన పాపం ఎన్ని తరాలకి? నాలుగు తరాలకి, మూడు నాలుగు తరములకు రప్పిస్తానన్నాడు. ఒకడు చేసినటువంటి నీతి యొక్క ఫలము దాదాపు వెయ్యి తరముల వరకు వాడిని కరుణిస్తానని దేవుడు మాట్లాడాడు. దేవునికి మహిమ కలుగును గాక. జాగ్రత్తగా వినండి, ఉంటదిలే ఆ మాట, బైబిల్లో చూసుకుంటే ఉంటది. ఎందుకు అలా విలవెల్లాడుతున్నారు? ఈరోజు రక్షణలోనికి వచ్చినోళ్ళు ఏడుపులోనే బతుకుతున్నారు, రక్షణలోనికి రానోళ్ళు ఏడుపులోనే బతుకుతున్నారు. కారణం ఏంటి అంటే బహుశా అనేక కారణాలు ఉండొచ్చు. వాటిలో ఒక కీలకమైన కారణం అయితే పాపం. పాపం పాపం అంటే ఏంటి ఇంతకీ? దేవుడు ఏది వద్దని చెప్పాడో అది చెయ్యుట పాపం, ఏది చెయ్యమని మొత్తుకున్నాడో అది చెయ్యకపోవటమే పాపం, ఆజ్ఞ అతిక్రమమే పాపం. రక్షణ పొందిన వాళ్ళ జీవితాల్లో అతిక్రమాలు ఉన్నాయి, రక్షణ పొందని వాళ్ళ జీవితాల్లో కూడా అతిక్రమాలు ఉన్నాయి. రక్షణ పొందని వాళ్ళు పాపం వాళ్ళకి తెలియదు కాబట్టి అలా శాపాన్ని అనుభవిస్తున్నారు. మీకు కూడా తెలుసు, చాలా కుటుంబాలు మంచి మంచి బిల్డింగులు ఉంటాయి, భవంతులు ఉంటాయి, సౌండ్ ఫుల్ సౌండ్, కానీ జీవితాల్లో సమాధానాలు ఉండవు. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఆ స్థితిలో ఎవరైనా వచ్చి ఉంటే, ఈరోజు నువ్వు అలా దిగజారిపోవటానికి, నీ కుటుంబంలో నెమ్మది లేకుండా పోవటానికి, నీ పిల్లల బ్రతుకుల్లో సమాధానం లేకుండా పోవటానికి పాపము కారణమై ఉందని నీ వెరుగుదువా?
చేసేటప్పుడు భలే బాగుంటుంది అది. అమెజాన్ అడవుల్లో ఒక పక్షి ఉందంట. దారిని పోయే బాటసార్లు చెట్టు కింద సేద తీరితే ఆ పెద్ద పక్షి దాని పెద్ద రెక్కలతో వచ్చి మనిషి ముఖాన్ని విసురుతా ఉంటదట. అమెజాన్ అడవుల్లో చాలా రహస్యాలు ఉన్నాయి. అందులో ఒకటి ఈ విధమైన పక్షిని గూర్చిన సమాచారం. మనిషి ముఖం మీదకి వచ్చి రెక్కలు సాచి విసురుతా ఉంటదట. మొదట మనిషి ఆశ్చర్యానికి గురైనా తర్వాత ఎండ తీవ్రతకు అలసిపోయి నిద్రమత్తులోకి వెళ్తాడంట. అలా బాగా అతను మత్తులోకి వెళ్ళిందాకా విసిరిద్దట. అలా విసిరి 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 వీడు బాగా నిద్రమత్తులోకి వెళ్ళాడు అన్నప్పుడు ఒకే ఒక్క తన్నుకి రెండు గుడ్లు లాక్కొని వెళ్ళిపోయిద్దట. ఈ కళ్ళ గుడ్లు పైకి చిన్న చిన్నగా ఉంటాయి కానీ ఒక్కొక్కళ్ళ కన్ను కోడిగుడ్డు అంత ఉంటుంది. తెలుసా మీకు ఆ సంగతి? అసలు మన గుడ్డు ఎంత ఉంటుంది? కన్నుగుడ్డు, కోడిగుడ్డు మీది ఒక చిన్న సైజు కోడిగుడ్డు అంత ఉంటుంది. చిన్న సైజు కాదు, పెద్ద గుడ్డు అంత ఉంటుంది. ఒకే ఒక్క తన్నుకి బాగా విసిరి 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 ఒకే ఒక్క తన్నుకి రెండు కళ్ళు అలా లాక్కొని వెళ్ళిపోయిందట. అది భయంకరమైన పక్షి కదూ, పాపం అలాంటిది. ధ్రువపు ఎలుగుబంట్లని వేటాడే పద్ధతి ఒకటి ఉంటుంది. వేటగాళ్ళు ఎలా వేటాడతారో తెలుసా? ధ్రువపు ప్రాంతాలంటే ఐస్ మంచున్న ప్రాంతాలు, అక్కడక్కడ ఎలుగుబంట్లు సంచరించేటువంటి ప్రదేశాల్లో కత్తులు పెడతారు, పోట కత్తులు లాంటి కత్తులు పెడతారు. ఆ కత్తులకు రక్తం పూస్తారు, రక్తం పూస్తారు. వేరే జీవిని చంపి ఆ రక్తం పూస్తారు. చాలా పదునుగుంటాయి ఆ కత్తులు. ఆ పత్తు ఆ కత్తులకు రక్తాన్ని పూసి వాళ్ళు వెళ్ళిపోతారు పక్కకి. ఈ ఎలుగుబంట్లు వస్తాయి కదా, ఈ ధ్రువపు ఎలుగుబంట్లు తెల్లగా ఉంటాయి అవి కూడా. వాటికి రక్తం అంటే భలే ఇష్టం. వచ్చి ఆ రక్తం ఉన్నటువంటి కత్తులను వాటి నాలుకతో ఆ రక్తాన్ని నాకటం మొదలు పెడతాయి. అలా నాకే సందర్భంలో వాటి నాలుక తెగుద్ది. తెగి వాటి రక్తమే అవి నాకుతూ ఉంటాయి. ఫస్ట్ ఏమో వేరే జీవి రక్తం నాకుతాయి, తర్వాత వాటి రక్తమే అవి నాకుతాయి, వాటికి తెలియదు. చివరికి ఏమైపోయింది వాటి పరిస్థితి అంటే, వాటి నరాల్లో ఉండాల్సిన రక్తం అంతా కడుపులోకి వచ్చేస్తుంది. రక్తం నరాల్లో ఉంటే బ్రెయిన్, దాని కాళ్ళు అవన్నీ పనిచేస్తాయి, కానీ అదంతా బ్లడ్ అంతా కడుపులోకి వస్తే సచ్చిద్దిగా. కానీ అది నా రక్తమే నేను తాగుతున్నాను, నన్ను నేనే నాశనం చేసుకుంటున్నాను, నన్ను నేనే పాడు చేసుకుంటున్నాను అని గ్రహించదు. గ్రహించక దాని రక్తం అదే తాగుతూ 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 అలాగు వాలిపోయింది.
చివరికి ఏమైందో మీకు తెలుసు. దాని బ్లడ్ నరాల్లో ఉండాల్సిన బ్లడ్ కడుపులోకి వచ్చేసి చచ్చిపోద్ది. అప్పుడు దాన్ని తోళ్ళు తీసుకెళ్లి దాన్ని చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తారు వేటగాళ్ళు. పాపం ఎలాంటిదంటే అది చేసేటప్పుడు చేసే వాళ్ళకి భలే మజాగా అనిపిస్తుంది, ఎంత హాయిగా ఉంటుందో, ఎంత బాగుంటుందో. కానీ తెలుసా, మన రక్తం మనమే తాగుతున్నట్టు సాతాను మనల్ని మోసం చేస్తున్నాడు. మనల్ని మనమే నాశనం చేసుకుంటామండి. మనకి ఇది గ్రహింపులో ఉండాలి. రక్షణ పొందినోళ్ళు పొందినోళ్ళు అందరూ వినండి. ఎందుకంటే రక్షణ పొందినోళ్ళు కూడా ఈరోజు పాపం చేయడానికి భయపడట్లా. పాపము అలవాటుగా మారిపోయింది, పాపము ఆచారంగా మారిపోయింది, భయపడట్లా. పాపంతో సంఘము రాజీ పడింది, లోకంతో పాపంతో. ఇంత ఇంత ఫీలింగ్ కూడా లేకుండా పాపం చేయటం ఒప్పుకోవడం, పాపం చేయటం ఒప్పుకోవడం, ఒప్పుకుంటే కడిగేస్తాడుగా, ఆఫర్ ఉంది కదా, ఏసు రక్తం ఉంది కదా, ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యూటగున్, ఓ పాపి అందు మునుగుము పాపము పోవును. ఆరు రోజులు చేయటం, ఆదివారం రావటం, ఈ పాట పాడటం, ప్రభు బలలో చేయటం, పాపాలు కడిగేసుకోవటం, పోవటం, మళ్ళీ ఫ్రెష్గా మొదలు పెట్టడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు నమ్మదగిన వాడు, ఆయన అన్యాయస్తుడు కాదు. నువ్వు ఒప్పుకున్న పాపాలు క్షమిస్తాడు, కడిగేస్తాడు, కాదని కాదు. కానీ ఏ దేహముతో అది చేశావో, ఏ దేహముతో అది చేశానో చేశామో దాని ఫలితాన్ని మాత్రం దేహం తప్పనిసరిగా అనుభవించాల్సి ఉంటుంది. అది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే పాపము ఎప్పుడు కూడా వేదనని, దుఃఖాన్ని, శాపాన్ని, ఓటమిని, బాధని మిగులుస్తుంది. కానీ అది ఎప్పుడు మనకి నెమ్మదిని, ఆనందాన్ని, విజయాన్ని ఇవ్వజాలదు. ఎంతమందికి అర్థమవుతుందో కొంచెం చేతులు ఎత్తితే సంతోషపడతా. నాకు ఒక పవర్ ఇచ్చాడు దేవుడు. పాటే కాదు, మాట మాట్లాడినా కూడా నిద్ర వచ్చింది. అందుకని దేవునికి స్తోత్రం. కొంపతీసి మీరు ఎవరు నిద్రమోహాలు వేసుకుని నిద్రపోవట్లేదు కదా. ఈ ఎన్నేళ్ళు ఎన్ని సూపరు ఆరా రైట్, మొత్తం లైన్లోనే ఉన్నారు. చాలా సంతోషం. పాపం ఏం చేసిద్దండి? ఏం చేసిద్ది? విసిరిద్ది. బాగా విసిరి విసిరి. ఇప్పుడు చేసే వాళ్ళకి అంతే. నువ్వు చెప్పు వాడికి, రే వద్దురా అది మంచిది కాదురా అని చెప్పు, మదేసేపా మదేసేపా అంటుంటాడు. ఎందుకు? వాడికి ఆనందంగా ఉంటుంది. అమ్మాయి నువ్వేం చేస్తున్నావు తెలుసా? నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావే పిచ్చిదానా. నువ్వు ఒక భాగస్వామిని కలిగి ఉండి ఇంకొకటితో నువ్వు చాటింగ్ చేస్తున్నావు, దెబ్బతింటావు అమ్మాయి, నువ్వు మోసగిస్తున్నావు, పాపం చేస్తున్నావు, దాని ఫలితం అనిపిస్తా ఉంటే ఎవరి బతుకులు వాళ్ళు చూసుకోకుండా ఇతరులకు చెప్తారు ఎందుకు?
మా లైఫ్ మాకు తెలుసు, మా జీవితం మాకు తెలుసు, ఏది మంచో ఏది చెడో మాకు తెలుసు, మీరు పని చూసుకోండి అంటారు. ఇనరో, ఎందుకంటే అది ఇసురుతుంటది కదా, ఇసురుతా ఉంటది కదా, హాయిగా ఉంటది. ఇది కత్తిని నాకుతా ఉంటది కదా, రుచిగా ఉంటది. నాకి నాకి చివరికి దాని బ్లడ్డే. పాపుల గతి అది, పాపుల గతి అది. రక్షణ పొందిన వాళ్ళైనా రక్షణ పొందిన వాళ్ళైనా, పాపాన్ని ప్రేమించి జరిగించే మీరైనా నేనైనా ఎవ్వడి గతైనా పాపం ఇచ్చేటువంటి ఫలం ఎప్పుడు కూడా ముసుని పండంత చేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఇప్పుడు కుటుంబాల్లో నెమ్మది లేకపోవడానికి, సమాధానం లేకపోవడానికి కారణం ఏంటని వాళ్ళు అడిగితే ఏమని చెప్పేది? పాపమనే చెప్పాలి, ఇంకా వేరే మాటే లేదు. అంటే ఎన్ని కుటుంబాల్లో ఈ పాపం ఏలుబడి చేస్తుంది, అన్ని కుటుంబాల్లో అన్నీ ఉన్నా నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, వేదన, దుఃఖం, బాధ. ఇలాంటి పరిస్థితుల నుంచి నిన్ను విడిపించడానికే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు. పాపం యొక్క బలము నుండి, పాపము యొక్క శక్తి నుండి, పాపము యొక్క పట్టు నుండి మనల్ని విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు. మీరు కావాలంటే వెతకండి, ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవతలు ఉన్నారని శుక్ల యజుర్వేద సంహితలో రాయబడి ఉంది. ఇంతమంది ఉంటే ఎవరు కూడా మనల్ని పాపము నుండి విడిపించడానికి చర్య తీసుకున్న వాళ్ళు లేరు. ఇంతమంది ఉంటే ఇంతమందిలో ఒక్కళ్ళు కూడా మనల్ని పాపం నుంచి విడిపించడానికి ఒక చర్య జరిగించిన వాళ్ళు లేరు. కానీ అదే శుక్ల యజుర్వేద సంహితలో ఒక ఆయన గురించి రాసుంది వేదంలో. ఆయన పేరు అగ్ని. ఆయన పేరు అగ్ని. ఈ అగ్ని అనే వ్యక్తి ఈ దేవతలందరి చేత అర్చించబడ్డాడట. ఈ దేవతలంతా కూడా అగ్నిని అర్చించారట. ఎందుకంటే దేవతలు అనబడిన దేవదూతలు, మానవులు అందరి పాపాలకి ఆ అగ్నియే ప్రాయశ్చిత్తార్థ బలిగా అర్పించబడి తిరిగి లేచాడట. అంటే ఎంతమంది నీ పాపం ఏళ్తుందో, ఎంతమంది నీ శాపం ఏళ్తుందో, ఈ పాప శాప బంధకాల్లో ఉన్న వాళ్ళని విడిపించడానికి వేదములోనేమో అగ్ని అని చెప్పాడు, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో అగ్ని అని చెప్పాడు, అండ్ ప్రభు అయిన యేసు క్రీస్తు అని ఆయన నామాన్ని కూడా వెల్లడి చేశాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు అక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు, ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవతలు అగ్నిని అర్చింతురు అనుంది. అర్చించేవాళ్ళు గొప్ప, అర్చన పొందేవాడు గొప్ప. అర్చన పొందేవాడు గొప్ప, అర్చించేవాళ్ళు గొప్ప. పెద్దగా చెప్పాలి, అర్చన పొందేవాడు. ఎవరు అర్చన పొందుతుంది? అగ్ని. ఎందుకు అగ్ని? ఆ రిఫరెన్స్ కూడా వేస్తాడు. పూర్వము అగ్నియే పశువై ఉండెను, దేవతలు అగ్ని పశువు చేత యజ్ఞము చేసిరి. అంటే అగ్ని బలి అయ్యాడట. చూడండి, శుక్ల యజుర్వేద యజుర్ యజుర్వేద సంహితలో కొంచెం కిందకంటే పైన అదిగో అది కూడా కనపడుతుంది చూడండి మీకు ఆ రిఫరెన్స్. పదిహేడవ మంత్రంలో పూర్వం అగ్నియే పశువై ఉండెను, దేవతలు అగ్ని పశువుతోనే యజ్ఞము చేసినారు, అగ్ని భూలోకమును జయించినాడు, అగ్నియే భూమికి అధిపతి అయినాడు. అంటే అక్కడ ఏమర్థమవుతుందో తెలుసా? అగ్ని అనే పేరు కలిగిన ఒక వ్యక్తి ఉన్నాడట. ఆయనట యజ్ఞ పశువై ఎల్లరు పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థ బలిగా తనను తాను ఆహుతించుకున్నాడట, అర్పించుకున్నాడట, యజ్ఞ పశువుగా యజించబడ్డాడట. యజించబడ్డవాడు అలానే ఉన్నాడా? నో, తిరిగి లేచాడట. తిరిగి లేచి అధిపతి అయ్యాడట. భూలోకమును జయించాడట, భూలోకానికి అధిపతి. ఎప్పుడు బతికుంటే అధిపతా, లేకపోతే చచ్చిపోయి అంతే ఉంటే అధిపతా? ప్రాణం పెట్టడం అయింది, తిరిగి లేవటం కూడా అయింది, తర్వాత అధిపతి అని ప్రకటించబడటం కూడా అయింది. ప్రియులారా గుర్తుపెట్టుకోండి, పాపం వల్ల రెండు విధములైన సమస్యలు ఉన్నాయి మనిషికి. ఒకటి, పాపం వల్ల బ్రతుకులో నెమ్మది ఉండదు, జీవితంలో సమాధానం ఉండదు, వేదనతోనే తన బ్రతుకంతా గడుపుతాడు మనిషి. ఈ ఒక్కటే కాదు, పాపం వల్ల పాపం వల్ల చచ్చిన తర్వాత ఆత్మ నరకానికి కూడా వెళుతుంది. నరకం ఎంత భయంకరమైందంటే పది సంవత్సరాలు తూర్పుకి ఈదితే ఒడ్డు దొరకదు, పది సంవత్సరాలు పడమటికి ఈదితే ఒడ్డు దొరకదు, పది సంవత్సరాలు ఉత్తరానికి దక్షిణానికి నలు దిశలా ఎంత ఈది బయటపడదామన్నా బయట పడలేము. అది అగ్ని సముద్రం. ఇది కహాని కాదు, ఇది నగ్న సత్యం, పచ్చి నిజం. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎంత పోటుగాడైనా నీటుగాడైనా కేటుగాడైనా ఏదో ఒకరోజు చావక తప్పదు. నేను చెప్పే ఈ వాస్తవం నిజమని చచ్చిన తర్వాతైనా నువ్వు తెలుసుకుంటావు. ఆ ఘోరమైనటువంటి నరకాగ్నిలో మనం పడకూడదనే పరమాత్ముడు అంత త్యాగానికి పూనుకున్నాడు. లేకపోతే పిచ్చిబట్టా కల్వరి శిలువలో అంత యాతన పడే అవసరం ఆయనకి ఎందుకు వచ్చింది? సృష్టికర్త బలియాగం ఎందుకు జరగాల్సి వచ్చింది అంటే గత్యంతరం లేదు. పతిత మానవులు, పాపులైన మానవుల నిమిత్తము, దూతల నిమిత్తము, పరలోకములో ఉన్నవి భూలోకములో ఉన్నవి సమస్తము తండ్రి తనతో సమాధాన పరుచుకొనవలనని అభీష్టించి ఆయన ప్రియ కుమారుని, ఆయనలో ఒక భాగమై ఉన్నటువంటి ప్రియ కుమారుని ఇదిగో మనం నరకము నుంచి కాపాడబట్టానికి, మనల్ని పాప శాప బంధకాల నుంచి విడిపించడానికి ఆయనను భూమి మీదకి పంపి మన పాపమునకు ఆయన దేహమందు శిక్ష విధించాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మన పాపానికి శిక్ష జరిగింది, కానీ ఎక్కడ జరిగిందంటే అది మన మీద జరగలేదు. మనకు బదులు సృష్టికర్త తానే భూమి మీదకి వచ్చి ప్రభు అయిన యేసు అను నామములో మన పాపములన్నింటినీ తన మీద వహించుకుని మన స్థానములో తను నిలిచి మన సర్వ శరీరంతో మనం చేసిన పాపముల నిమిత్తము ఆయన దేహమంతా నాగలి సాళ్ళ వలె దున్నబడి మన పాపములకు ప్రతిగా ప్రాయశ్చిత్తార్థ యజ్ఞమై బలి అయి తిరిగి లేచిన వాడు నజరేయుడగు యేసు. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరితో మాట్లాడుతున్నాను. ఒక మంచి పని చేశావు ఈ రోజు నువ్వు ఇక్కడికి వచ్చి. నీ పాపాల నుండి, దాని ఫలితంగా నువ్వు అనుభవిస్తున్న శాపగ్రస్తమైన జీవితం నుంచి, నరకం నుంచి నిన్ను కాపాడే ఏకైక దేవుని దగ్గరకు నువ్వు వచ్చి మంచి పని చేశావు. కొట్టు చప్పట్లు కొట్టు, మంచి పని చేశావు నువ్వు. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు, దేవుని మహిమపరచు, మంచి పని చేశావు నువ్వు. జీవము గల దేవుని దగ్గరకు వచ్చి నీకెవరన్నా చెప్తే వచ్చావో లేకపోతే దేవుడు నిన్ను దర్శిస్తే వచ్చావో, మొత్తానికి మాత్రం నీ లైఫ్ టర్నింగ్ తీసుకునే పని అయితే నువ్వు పక్కా చేశావు. నీ జీవితం ఒక అద్భుతమైన మలుపు తీసుకునే టైంలోకి వచ్చేసావు. ఇప్పుడు నువ్వు వచ్చింది ఎటు వచ్చావు. యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ పాపముల కొరకు నేను వెల చెల్లించాను, ఇక పాపము నీ మీద ప్రభుత్వము చెయ్యదు, దాని నుండి వచ్చేటువంటి ఫలము ఆ నరకము ఇక నువ్వు చేరే అవసరం లేదు. నీ కోసం నేను సిద్ధపరిచినటువంటి నిత్య జీవానికి నేను నిన్ను సిద్ధపరుస్తున్నాను, అక్కడికి నిన్ను చేరుస్తానని నా ప్రభు చెప్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.